Welcome to JP News. తిరుపతి జిల్లా వెంకటగిరి విశ్వోదయ క్రీడా మైదానంలో శ్రీ కోదండ రామయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్ ను తెలుగుదేశం పార్టీ రాష్ట ప్రధాన కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనుజ శివారెడ్డి పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవీ రమణ బాల్ సర్వీసెస్ చేసి ఆటను ప్రారంభించారు రెండు రోజుల పాటు జరిగే ఈ టోర్నమెంట్లో దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్ర కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి ఇరవై ఎనిమిది జట్లు ఈ టోర్నమెంట్ లో పాల్గొంటున్నాయి ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా నిర్వహించే ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతితో పాటు టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి జట్టుకు ప్రోత్సాహ బహుమతులు అందజేస్తున్నట్లు టోర్నమెంట్ నిర్వాహకులు గంగోటి నాగేశ్వరరావు తెలియజేశారు యువతి యువకులలో క్రీడా స్ఫూర్తి నింపేందుకే గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీ కోదండరామయ్య మెమోరియల్ పేరుతో వెంకటగిరిలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు చతుర్భుజం గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ జిఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్ పిచ్చేసినటువంటి జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ వారు రంగోటి నాయసరావు గారు నిర్వహించడం మనందరికీ తెలిసిన విషయమే ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం దాదాపు సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్ నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు దాదాపు ఇరవై ఎనిమిది టీములు ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి ఇవన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి ఆనందంగా ఉత్సాహంగా ఉంటారని ఆశిస్తూ గురువు వాలీబాల్ గురువు పితుడు గొప్ప వ్యక్తి అందరికీ ఇప్పుడు దాదాపు అన్ని అవార్డులు వచ్చి ఉంటాయి అర్జున్ అవార్డులు అన్ని రకరకాలుగా వాలీబాల్ ఎన్ని ఉంటాయి వాళ్ళంతా కూడా పొందిన వాళ్ళ గురువు ఆయన కోదండరాయ గారు ఆయన్ని ఈ దిన ఈరోజు మనం ఆయన్ని గుర్తు చేసుకోవడం మన బాధ్యత అలాగే మన జేఎన్ఆర్ ట్రస్ట్కి ఒక రచన చేసి పెడితే బాగుంటుందని ఆలోచనలో ఒక జేఎన్ఆర్ గారు వారి స్నేహితులను పిలిచి ఉన్నప్పుడు ముఖ్యంగా దాంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసిన మన రామకృష్ణ గారు ఈనాడు విలేకరి మీకు అందరికీ పద్యం ఆయన విలేకరే కాకుండా అనేక కళా మామూలుగా నా సమాఖ్య మీకందరి గుర్తుంటుంది అన్ని విధాలా కూడా అన్ని రంగాలలో బాగా ప్రోత్సహించి దానికి ఒక రూపుదిద్దిన వ్యక్తి అలాగే ఇది ఒక వ్యక్తితో జరిగేటటువంటి కార్యక్రమం కాదు సమిష్టి కార్యక్రమం అందరూ కూడా సమిష్టిగా ఉంటేనే ఈ కార్యక్రమం నిర్వహించగలము ఆ విధంగానే ఈ యువసేన చాలా బాగా వర్క్ చేసి ఒక స్టేజ్ స్థాయికి తీసుకుని వచ్చింది ఇది అన్నట్టు తొమ్మిది సంవత్సరాల నుండి నిర్విరాగంగా జరుగుతూ ఉంది ప్రతి నమస్కారాలు మీడియా వారికి కూడా నా నమస్కారాలు మనము ఈరోజు ఈ వాలీబాల్ అనేది మన వెంగడగిరి పట్టు చీరలు అలాగే కాటన్ చీరలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఫేమస్ ఈరోజు మన వెంకటగిరిలో జిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా వాలీబాల్ అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని వచ్చారని చెప్పవచ్చు ఎందుకంటే జిఎన్ఆర్ సార్ గారు వ్యాపారాల్లో బిజీగా ఉంటారు అందులో తన సొంత ఊరైనటువంటి మన వెంకటగిరికి వచ్చి ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ వాల్ వాలీబాల్ అనేది కండక్ట్ చేసి సార్ గారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ వాలీబాల్ అనేది ప్రత్యేకంగా వాలీబాల్కే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ క్రీడల్ని ప్రోత్సహించు ప్రోత్సహిస్తూ సార్ గారు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ప్రత్యేకంగా జిఎన్ఆర్ ట్రస్ట్ తరఫున జిఎన్ఆర్ సార్ గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వ్యాపారాల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ సంక్రాంతి టైంలో తన సొంత గ్రామానికి వచ్చి ఈ స్పోర్ట్స్ అనేది ముందుకు తీసుకెళ్తూ త సారు తన ట్రస్ట్ ద్వారా ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు అది అందరికి కూడా తెలుసు సార్ గారు ఇలాగే ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను అలాగే పేదల పట్ల కూడా సార్ గారు ఎంతో సహాయపడుతున్నారు అలాగే సార్ గారు జిఎన్ఎస్ సార్ గారు ఇలాగే అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం ఈనాటి కార్యక్రమం ఎస్ కొండరామయ్య మెమోరియల్ వాలీబాల్ టోర్నమెంట్కి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారికి అలాగే యువ యువసేన అసోసియేషన్ వారి వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు పోలీసులకు మరియు విలేకరులకు నాయకులకు ముఖ్యంగా ఈనాటి ప్లేయర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను మన వెంకటగిరి పట్టణంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చక్కటి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేయడం మన వెంకటగిరి యువతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ స్పోర్ట్స్ పట్ల మరింత ఇష్టాన్ని వారి సాను పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు జీఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఉత్సాహాన్ని అందిస్తూ వారి భవిష్యత్తుకు ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం ఎంతో గొప్ప విషయం మీ ట్రస్ట్ ఈనాటి జిఎన్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మూడు రాష్ట్రాలు అంటే సౌత్ సౌత్ ఇండియాకి సంబంధించి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం ముఖ్యంగా జిఎన్ఆర్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎల్పి గారికి అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గంగాధర్ గారికి అలాగే ప్రముఖులందరికీ క్రీడాకారులకి పత్రికా విలేకరులకి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను క్రీడలు అనేవి మానసికమైనటువంటి అలాగే శారీరకంగా కూడా దృఢంగా ఉండడానికి ఉపయోగపడతాయి ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం లేకపోయినా కూడా కనీసం ప్రవేశం ఉండాలా అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించట్లేదు స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి ఆఖరికి మన పేరెంట్స్ కూడా అందరికీ చెప్పేది ఏంటంటే ప్రముఖులకి అందరం కూడా ఈ పిల్లల్ని కనీసం ప్రోత్సహించండి గ్రౌండ్ అంటే తెలియట్లేదు ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఈ సి ఈ సింగిల్ ఫింగర్తోనే గేమ్స్ ఆడుతూ ఉన్నారు అదే సెల్ ఇది చాలా దరిద్రమైనటువంటి అలవాటు ఈ సెల్ తోని ఉపయోగం లేకపోగా చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి దీనివల్ల ఎన్ని నష్టాలంటే ఇంకా చెప్పలేదు మా దగ్గరికి వచ్చే దాంట్లో కేసుల్లో మ్యాక్సిమం ఈ సెల్ ఫోన్తో రిలేటెడ్ కేసులే వస్తాయి ఈ మిస్డ్ కాల్లని లేకపోతే మెసేజ్లని లేకపోతే ఏం ఆమెతో మాట్లాడారని ఆమె ఏమతో మాట్లాడారని మళ్ళీ రికార్డ్ చేసుకొని వచ్చి మా దగ్గర చూపించటము ఇనిపియటము రకరకాల కేసులు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్ రిలేటెడ్ అనమాట గతంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు ఇవే ఉండేవి కాదు కాబట్టి ఈ సెల్ ఫోన్లు మంచికి వాడితే ప్రపంచం అంతా కూడా మన అరచేతిలో ఉంటుంది మంచికి వాటే ఇవన్నీ కూడా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు మన సెల్ దొరికినా కూడా ఖాళీ కూర్చున్నటువంటి మొన్న ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే ఆటో వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు వాళ్ళకి ఖాళీగా ఉన్నారు ఏం చేస్తున్నారని నేను చిన్నగా ఎక్కడి నుంచి పోయి చూస్తే వాడు సెల్ ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు అశ్లీల దృశ్యాలు అంటే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అనమాట దానిలోనే చూస్తూ ఉంటారు అనమాట అశ్లీల దృశ్యాలే కావచ్చు ఇంకా ఉపయోగం లేనటువంటి అన్ని కూడా చూస్తూ ఉంటారు ఇదేదో ఉపయోగపడే కాదు దానివల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదు వాడికి ఉపయోగం ఏం లేదు ఈ రకమైనటువంటి ద్వారా వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి ఈ సెల్ ఫోన్ల వల్ల ఎన్నో రకాలైనటువంటి కేసులు నమోదవుతూ ఉన్నాయి భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉన్నాయి ఈ రోజు సెల్ ఫోను సీక్రెట్ లాక్లు పెట్టుకుంటారు నా ఉద్దేశం ఏంటంటే ఫోన్ ఓపెన్గా పెట్టాల భర్త ఫోన్ని భార్య తీసి ఓపెన్ చేయగలగాల భార్య ని భర్త ఓపెన్ చేసి చూడగలగాల ఆ రకమైన పరిస్థితి ఉంటేనే ఆ సంసారం బాగుంటుంది కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సీక్రెట్గా పెట్టేసుకుంటున్నారు అంతా కూడా అంటే భార్యకు కూడా తెలియనటువంటి సీక్రెట్ నెంబర్లు అవసరం వస్తే రోజు రోజు మార్చేస్తున్నారు అనమాట ఈ రకమైనటువంటి టెండెన్సీ అలా ఉపయోగం లేదు దానివల్ల ఏంటంటే ఇల్ ఫీలింగ్స్ అనేది వస్తూ ఉన్నాయి భార్యాభర్తల మధ్యలో కూడా ఈ ఏం చేస్తున్నాడు ఈ మా ఆయన పోతున్నాడు ఈ సాయంత్రం వరకు రావట్లేదు ఈ ఎడిపోయినాడు గంట సేపు పోయింది ఇంతసేపు ఆమెతో మాట్లాడంగా చూశాను ఇంక ఈ పక్కన వాళ్ళు కూడా చెప్తుంటారనమాట మీ ఆయన అక్కడ ఫలానా దగ్గర నాకు ఆమెతో మాట్లాడుతున్నాడు మార్కెట్ దగ్గర నేను చూశాను ఆమె వచ్చేసి ఏమో చెప్పేసింది ఈ లేనిపోయిన వాళ్ళిద్దరి మధ్యలో ఆగాధం సృష్టించడం ఈ రకమైనటువంటి వాటి వల్ల ఉపయోగాలు లేవు నేను ఏమంటారంటే ప్రోత్సహించండి మీ పిల్లల్ని ఎప్పటికైనా ప్రోత్సహించండి గ్రౌండ్కి పంపించండి ఏదో ఒక ఆటల్లో వాళ్ళని ప్రావీణ్యం కల్పించడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు ఇందులో గనక ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం పొంది ఒక స్టేజ్ జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయికి వెళ్తే వాళ్ళకి ఉపయోగం ఉంది ఎలా ఉపయోగం అంటే ఉద్యోగ అవకాశాల్లో ఉన్నాయి అలాగే ఏదన్నా మెడికల్ సీట్లు కానీ ఇంజనీరింగ్ సీట్లు కానీ మంచి కాలేజీలో సీట్లు రావాలంటే ఒక క్రీడలో స్పోర్ట్స్ కోటాలో ఇవి ఉన్నాయి అలాగే మాకు పోలీసుల్లో కానీ ఇంకే ఉద్యోగాల్లో కూడా క్రీడల్లో ఉన్న వాళ్ళకి ఒక పర్సంటేజ్ ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగంలో ఒక అవకాశం ఉంటుంది అనమాట అంతేకాదు ఇంకొంచెం మంచి పొజిషన్కి వెళ్ళగలిగితే స్టేటు ఇంటర్నేషనల్కి వెళ్ళగలిగితే అసలు అద్భుతమైనటువంటి వాళ్ళ వాళ్ళ ఒక ఆ ఊరికి ఆ జిల్లాకి మంచి పేరు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా అతని గురించి ఎక్కడో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది క్రీడాకారులు మంచి పొజిషన్కి వెళ్ళగలిగినారు అలాగే ఇందాక చెప్పారు మరి పెద్దలందరూ కూడా మంచి ఎన్నో అవార్డులు పొందారు ఇంటర్నేషనల్ లెవెల్లో చేశారు కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి ఈ రకమైనటువంటి సౌత్ ఇండియా స్థాయిలో ఒక పెద్ద టోర్నమెంట్ పెడుతున్నారంటే వారికి ప్రత్యేకంగా జేఎన్ఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ అవకాశాన్ని మన పురప్రముఖులు అందరూ కూడా ఆ క్రీడాకారులు కూడా వాడుకొని ఈ క్రీడాకారులు వాడుకొని మట్టిలో నుంచే మనకి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నుంచే క్రీడాకారులు అనేది ఉద్భవిస్తూ ఉంటారు మహమ్మద్ మనకి చాలా మంది క్రికెటర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మీరు అంతా ఒక్కొక్కరు చెక్ చేస్తే అద్భుతాలు అనమాట వీళ్ళందరూ కూడా ఎక్కడో చిన్న గల్లీల్లో క్రికెట్ ఆడిన వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చారు జైస్వాల్ అని చెప్పేసి ఇప్పుడు మనకు ఓపెనర్ ఉన్నాడు ఇండియన్ ఓపెనర్ అతను ఈ పానీపూరి అమ్మాడు రియల్ గా చెప్తున్నాను పానీపూరి అమ్ముకున్నటువంటి వ్యక్తి ఆ పిల్లవాడు పానీపూరి అమ్ముకుంటూ తండ్రికి సహాయం చేస్తా మళ్ళీ విడి టైంలో ఖాళీ టైంలో క్రికెట్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ రోజు ఇంటర్నేషనల్ స్థాయికి వచ్చేసారు చాలా ఇలాంటి అవకాశాలు అద్భుతాలు ఎంతో మంది ఉన్నారు మనం చాలా మంది కష్టపెడితే మంచి పొజిషన్కి రావడానికి ఆస్కారం ఉంటుంది క్రీడాకారులకు కూడా ఒక మాట చెప్తా ఉన్నాం ఇందాక మేడం గారు కూడా చెప్పారు క్రీడాకారులు అందరూ అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ నుంచి చేస్తున్నటువంటి నేపాల్ కూడా వెరీ గుడ్ లక్కీ ఇంటర్నేషనల్ మ్యాక్

దాంట్లో గెలిచి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు అదేవిధంగా గారు అన్నీ ఇరవై ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేస్తున్నాము ముఖ్యంగా ఈరోజు ఈ క్రీడలను ప్రారంభించేదానికి మా సోదరుడు మన గౌరవ శాసనసభ్యులు గురగొట్ట రామకృష్ణ గారు మంచి అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు చాలా బాధాకరం వల్ల సోదరులు మృతి చెందడం వల్ల రాలేకపోయినారు చాలా బాధాకరం ఏమైనప్పటికీ ఈ దీన్ని ప్రోత్సహించేదానికి మనకు మన మిత్రులు మన లోకల్ సిఐ గారు రమణ గారు అదేవిధంగా సోదరి ఎన్టీటి సోదరి చైర్పర్సన్ గారు అదేవిధంగా సోదరి రాధా గారు అదేవిధంగా ఇక్కడ మిత్రులందరూ యువసేన టీం అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఈ గేమ్ని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఎప్పుడు మాకు విన్నటువంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు రండి మనం మాట్లాడుకునేదానికంటే మాట్లాడుకుంటాం కమ్ థ్యాంక్ యూ

ఆవేశాలు పోకూడదు మెయిన్ ఫస్ట్ ఆవేశానికి పోకూడదు మైండ్ సార్ తిరుపతి పొంగనూరు నుంచి చిత్తూరు ఇంటర్నేషనల్ ప్లేయర్ రెడ్డి மெயின் ப்ளேயர் மொத்த மாட்சே ફોટો <laughs> લોકો <laughs>

ప్లేయర్స్ మాత్రమే ఉన్నాయి కోర్ట్లో దయచేసి చేయండి సార్ సర్వీస్ చేయండి విజిల్ సార్ విజిల్ олебаза н сар сарве আদেয়ে <laughs> দেয়ে

दरवालाले मैच जोड मैच जोडमा मैच जोडमा